ప్రభునందు ప్రియమైన వార్లారా, మన ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీకందరికీ శుభములు తెలియచేస్తున్నాను. నేటి దినము 15th July 2025. దేవుడు మనకిచ్చిన వాక్యాన్ని కొంచెం సేపు ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి సామెతలు 22వ అధ్యాయము 6వ వచనము ఈలాగు రాయబడింది. బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. గమనించండి ప్రియమైన వాళ్ళరా, నేటి దినము నాకెంతో ప్రత్యేకమైంది. ఎందుకంటే మరి నా కుమారుడు విక్కీ బర్త్డే ఇవాళ. దయచేసి మీ ప్రార్థనలో జ్ఞాపకం పెట్టుకోండి. మరి ఇవాళ వాక్యాన్ని గనక పరిశీలించినట్టయితే తల్లిదండ్రులకి ఒక గొప్ప బాధ్యతని ప్రభు అప్పచెప్తున్నారు. ఏంటంటే బాలుడు ఎలా నడవాలో, దేవుని చిత్తానుసారముగా ఎలా ఉండాలో వాణ్ణి చిన్న వయసు నుంచే మనము అలాగున పెంచవలసినటువంటి బాధ్యతగా మనకుంది. ఒకానొక ఊర్లో కేరళ ప్రాంతంలో ఒక అతను ట్రిప్ మీద అట్లా ఇట్లా వెళ్తున్నప్పుడు అక్కడంతా ఏనుగులు ఉన్నాయంట. విపరీతమైనటువంటి చాలా పెద్ద పెద్ద ఏనుగులు ఉన్నాయి. అతను చాలా జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక పెద్ద ఏనుగు ఏదైతే ఉందో దాని కాలుకి ఒక సన్నటి తాడు కట్టి మరి ఆ పక్కన ఒక కర్ర పుల్ల కట్టి ఉందంట. అయినప్పటికీ ఆ ఏనుగు అలాగే నిలబడి ఉంది. ఇది ఇతనికి చాలా ఆశ్చర్యాన్ని ఇచ్చింది. ఇంత పెద్ద ఏనుగుకి ఆ తాడు ఏ పాటిది, జస్ట్ కాలుతో ఇలా అంటే అది తెగిపోద్ది కదా అని మరి అక్కడ ఉన్న మావాటిని అడిగినప్పుడు ఆ మావాటి నవ్వుకుంటా చెప్పాడంట, ఇది చాలా చిన్న వయసులో ఉన్నప్పుడు వీడి కట్టాను నేను తాడు, చాలా కష్టపడేవాడు ఈ తాడుని ఇప్పదీసుకునేకి, కానీ అప్పట్లో వాడి బలం సరిపోయేది కాదు. కానీ క్రమేపీ అది అలవాటైపోయింది. ఇప్పుడు వాడి బలం ఉన్నా సరే ఆ తాడు నుంచి విడిపించుకొని మాత్రము వెళ్ళడు అని చెప్పాడంట ఏనుగు గురించి. అవును ప్రియమైన వాళ్ళరా, మనకు చిన్న పిల్లలకి నుంచే, చిన్న వయసు నుంచే మంచి అలవాట్లు నేర్పిస్తే పెద్ద వయసు వచ్చిన తర్వాత, వారికి ఫ్రీడమ్ వచ్చిన తర్వాత, వారికి స్వేచ్ఛ వచ్చిన తర్వాత కూడా ఆ మంచి అలవాట్ల నుంచి వాళ్ళు పక్కకు వెళ్ళరు, వారు ఆ మార్గంలోనే నడుస్తారు. ప్రియమైన వాళ్ళరా, ఈ రోజున ఒక్కసారి గమనించండి. రీసెంట్గా ఒక ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీతో నేను మాట్లాడుతున్నప్పుడు మరి అతనేమో పొద్దున్నే జాబ్కి వెళ్ళిపోయి సాయంత్రానికి వచ్చి మళ్ళీ వేరే ఏదో పని మీద వెళ్ళిపోతున్నాడు. మరి ఆ వైఫ్ కూడా ఏదో జాబ్ చేస్తున్నాడు. మరి వారికి ఉన్న ఒకే ఒక కొడుకుని మరి ఎలా పెంచుతున్నారు అంటే ఆయమ్మ మీద వదిలేస్తున్నారు. తల్లిదండ్రులుగా వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళేమంటున్నారు, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇవ్వటానికే కదా మేము ఇంత కష్టపడుతున్నాము అంటున్నారు. మంచిదే, కానీ అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే కుటుంబం పరంగా కలిసి ఉండటం, కుటుంబ పరంగా పిల్లోడిని పెంచుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయము. అంతేగాని ఆయమ్మల మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద వదిలేసి పెంచితే రేపొద్దున పెద్ద అయిన తర్వాత, మనం పెద్ద అయిన తర్వాత వాడేం చేస్తాడంటే మనకి బాలేనప్పుడు మనల్ని చూడటానికి ఒకసారి వచ్చేసి మన మీద కనీసం చేయి కూడా వేయకుండా మనల్ని చూసుకోవడానికి ఒక కేర్ టేకర్ని పెట్టేస్తాడు.
మరి తల్లిదండ్రులు చాలా మంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు, మా పిల్లలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మా కొడుకైతే మమ్మల్ని వదిలేశాడు, కేర్ టేకర్ల మీద వదిలేశాడని. అవును నిజమే, మరి వాడు యవ్వనంలో ఉన్నప్పుడు మీరు చేసింది కూడా అదే కదా. కుటుంబం ఎప్పుడూ కలిసి ఉండాలి అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి జీవించాలి. ప్రియమైన వాళ్ళరా, ఎంతమంది తల్లిదండ్రులు నేను అడుగుతున్నాను, ఎంతమంది వారి పిల్లలకి అనుదినము బైబిల్ చదవటము, ప్రార్థించటము నేర్పిస్తున్నారు? ఎంతమంది కుటుంబాల్లో కుటుంబ ప్రార్థనలు ఉంటున్నాయి? కుటుంబ ప్రార్థన అంటే యజమానుడు చేసే ప్రార్థన లేదంటే యజమానురాలు చేసే ప్రార్థన కాదండి. కుటుంబం అంతా కలిసి ప్రార్థించటం. చిన్నపిల్లలైనా సరే వారు కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తూ ప్రార్థించాలి. అలా ఎన్ని కుటుంబాల్లో ఉంటుంది ఒక్కసారి ఆలోచన చేద్దాం. ఎందుకంటే a family which pray together will stay together. The foundation of the family, family అనేది, కుటుంబ వ్యవస్థ అనేది ప్రేమ అనే ఫౌండేషన్తో కట్టబడాలి ప్రియమైన వాళ్ళరా. అంతేకాని పిల్లలతో ఎంతసేపటికి వాళ్ళు ఏం చదవాలి, ఎంత డబ్బులు సంపాదించాలి, ఏ దేశంలో స్థిరపడాలి, ఎన్నెన్ని లక్షలు కోట్లు సంపాదించాలి, ఎంత పెద్ద పెద్ద ఆస్తులు కూడబెట్టాలి, ఇదే మాట్లాడుతుంటే రేపొద్దున విలువలు లేకుండా అయిపోతారు. అది మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, దినములు బహు చెడ్డవి. ఇలాంటి స్థితిలో ఏ స్థితినైనా మనం ఎదుర్కోవాలి. మన పిల్లల్ని ఎదుర్కొనేలాగా చేయాలంటే దేవుడిచ్చిన ఒకే ఒక గొప్ప ఆధారము బైబిల్, మనకున్న గొప్ప ఆయుధము ప్రార్థన. ఈ రెండింటినీ ఖచ్చితంగా మన పిల్లలకి నేర్పించి తీరవలసిందే ప్రియమైన వాళ్ళరా. కనుక ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకొని దేవుని చిత్తానుసారముగా మన పిల్లల్ని పెంచుదాం. దేవునికి క్రీస్తు సాక్షులుగా వారిని నిలబెడదాం. ఈ వాక్యం వింటున్న మనందరికీ దేవుని ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము సదాకాలము మెండుగా తోడైయుండునుగాక. ఆమేన్. Thank you very much for your patient listening. This is Pranab Charles, God's ambassador. Have a blessed day. God bless all.